మీకున్నటువంటి ఒక ఆరోపణ ఏంటి అంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో మీరు పార్టీ నుంచి బయటకు వచ్చారు. భారీ స్థాయిలో అప్పుడు మీకు ప్యాకేజ్ అందింది. ఆ ప్యాకేజే ఇప్పుడు ఇండిపెండెంట్గా మీరు ఖర్చు పెడుతున్నారు అనేది. ఇందులో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి?
సార్, ఇప్పుడు నేను ఖర్చు పెట్టట్లేదు, మొర్రో ఇతను ప్రచారం సరిగ్గా చేయట్లేదు, కనీసం మా కార్యకర్తలకి ఏం ఇవ్వట్లేదు అని బాధపడుతున్నారు అందరూ. ఇప్పుడు యాక్చువల్గా ప్రత్యర్థులు ఆ విధమైన ప్రచారం చేస్తారు. అంటే నేను ఇప్పుడు యాక్చువల్గా సార్, ఇప్పుడు నేను ఒక ఎమ్మెల్యేను, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం సార్, నిన్నగాక మొన్న కూడా రాజ్యసభ సభ్యులు ముగ్గురు నలుగురు రాజీనామా చేశారు వైసీపీ నుంచి.
ఎస్, అవును అవును
వాళ్ళు రాజ్యసభ చాలా సింగిల్ ఎంపీ ఖర్చు లేకుండా రాజ్యసభ సభ్యులు అయ్యారు, వాళ్ళు రిజైన్ చేశారు.
అవును
సో అలాంటి వాళ్ళకి ప్యాకేజ్ ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు రాజ్యసభ సభ్యులు. లేదా ఇప్పుడు ఎమ్మెల్సీలు కొంతమంది రిజైన్ చేసి అధికార పార్టీలోకి వెళ్ళడానికి చూస్తున్నారు, వాళ్ళకి అందుతాయి. ఇప్పుడు ఆ రోజుకి నేను ఏమన్నా రాజుబాబు అనేవాడు ఎమ్మెల్యే కాదు, ఒక ఎమ్మెల్సీ కాదు, ఒక ఎంపీ కాదు, ఎవరిస్తారు డబ్బులు? అంత అంత సరదాగా రాజకీయాలు చేసే వాళ్ళు ఎవరుంటారు? వాళ్ళు ఇస్తే ఒకవేళ నేను తీసుకుందో లేదన్నది పక్కన పెట్టండి, అసలు ఇచ్చేవాడు ఎవడు? ఇప్పుడు ఇవాళ సంతలో పశువులాగా రాజకీయ నాయకులు అమ్ముడైపోతున్నారు కాబట్టి ప్రజలు అపోహపడడం అది న్యాయం, అది ఎందుకంటే పడతారు అపోహ అందే ఉంటుందని.
ఎస్,
కానీ ఇచ్చేవాడు లేడు, తీసుకునేవాడు లేడు, మనం ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, అలాగని ఎవడో డబ్బులు ఇస్తే కక్కుతుపడేవాడి దగ్గర డబ్బులు తీసుకుని నిలబడాల్సిన అగత్యం కూడా నాకు లేదు. అలా అనుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలో ఉంది, అప్పుడు నన్ను వైసీపీకి రమ్మన్నారు. ఇక్కడ జనసేన ఓడిపోయింది. నేను పోటీ చేశాను అమలాపురం నియోజకవర్గాన్ని నుంచి, నలభై ఐదు వేల పైచీలు కోట్లు వచ్చాయి.
అవును.
సో నాకు ఉన్నటువంటి ఫేమ్కి వెళ్ళిపోవచ్చు నేను వైసీపీలో, ఏదో ఒకటి ఇస్తారు, లేకపోతే అధికారం అనుభవించవచ్చు. మరి వెళ్ళలేదుగా. నేను ఎప్పుడు వెళ్ళాను? నాకు అవమానం జరిగిన తర్వాత, ఘోరమైన అవమానం జరిగిన తర్వాత, నా కష్టానికి ఫలితం లేదు, నేను పడ్డ కష్టం బూడిదలో పోసిన పన్నీర్లాగా నా కష్టానికి కనీస గౌరవం లేదు. కనీస గౌరవం ఉండుంటే ఆ రోజు నేను ఉందని కదా పార్టీలో. ఆ గౌరవం దక్కక రాజకీయ నాయకుడిని కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది. ప్రస్తుతానికైతే ప్రస్తుత రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తుంటే నిరాశ, నిస్పృహలు, కులం కులం ధనం ఇలా విడిపోయింది సమాజం. ఎక్కడ మనం ఏం చేయగలం అంటే, కానీ ఏదో ఆశ, పోరాటం చేస్తున్నాం. ఎప్పుడైనా మార్పు తీసుకురాగలం, ఎప్పుడైనా ప్రజల్లోనూ మార్పు తీసుకురాగలం, ఎప్పుడైనా ఏదైనా చేయగలమని ఆశతో ముందుకు వెళ్తా ఉన్నాం.
మీరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చాలా కష్టపడ్డారు జనసేన కోసం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీని ముందుండి నడిపించారు మీ నియోజకవర్గం. వారాహి యాత్ర సందర్భంగా పవన్ కళ్యాణ్ మీకే టికెట్ ఇస్తున్నట్లు ప్రకటించడం కూడా జరిగింది. చివరి క్షణాల్లో పేరు మారింది, వేరే వాళ్ళకి ఇచ్చారు. మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకుంటే అప్పుడే చేసి ఉండొచ్చు ఎమ్మెల్యేగా. బట్ అప్పుడు వదిలేసి ఇప్పుడు ఎమ్మెల్సీ దానికి ఎందుకు ఇండిపెండెంట్గా చేస్తున్నారు?
అంటే సార్, అప్పుడు విపరీతమైన ధన ప్రవాహం అండి రాజకీయ పార్టీలో, అటు కూటమైనా ఇటు వైసీపీ అయినా ధనం విపరీతమైనటువంటి డబ్బుతో కూడి ఉంటుంది. ఇప్పుడు నాకు సూచాయిగా టికెట్ పోవడానికి ఒక రీజను నా మీద కుట్ర జరిగింది, కుట్రతో పాటుగా ఆర్థికంగా నేను కొంచెం బలహీనుడిని అవడం.
ఓకే.
సో ఒక ఒక పార్టీ సపోర్టు ఉన్నప్పుడే కొన్ని కోట్లు ఖర్చు పెట్టాల్సినటువంటి దాంట్లో ఒక ఇండిపెండెంట్గా పోటీ చేయాలంటే ఇంచుమించు ఒక యాభై కోట్ల రూపాయలు కావాలి, లేదా కనీసం ఒక పాతి కోట్ల రూపాయలు కావాలి. అంత వెచ్చించేటంత ధనవంతుడిని కాదు నేను. నేను మధ్యతరగతి వాడిని, నా దగ్గర డబ్బు లేదు, ధైర్యం ఉంది, మనుషుల కోసం నిలబడగలుగుతాను, అదే ఉంది నా దగ్గర. కాబట్టి నేను ఆర్థికంగా తట్టుకోలేను. చాలామంది పోటీ చేయమన్నారు, నీకు సానుభూతి ఉంది పోటీ చేయమని, నాకు ఇష్టం లేదు. నేను యాక్చువల్గా రాజకీయాల్లో ఆ రోజే తప్పుకోలేక, కానీ ఏంటంటే మొదటి నుంచి ఏదో సాధించాలని ఆశ ఉంది కాబట్టి నిలబడ్డాను. కానీ ఇక ఒక దశలో అయితే సర్వం వదులుకోవాలనుకున్నాను. సర్వం అంటే ఆ జీవితాన్ని కూడా వదులుకోవాలనుకున్నాను. నాకు జరిగిన అవమానానికి, నాకు జరిగిన నష్టానికి ఇక అసలు బ్రతకడం కూడా.
ఓకే.